హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, silver play button full video తీద్దామనేసి. చాలామంది పిల్లలు వచ్చారు మా ఇంటి దగ్గరికి. అంటే అక్క మేము సిల్వర్ బటన్ ఎప్పుడు ఇట్లా చూసిన వాళ్ళం, సెల్లులోనే చూసినాం అక్క, అట్లా డైరెక్ట్గా చూడలేదనేసి వచ్చి చూసి వెళ్ళిపోయారనమాట. I'm so happy అనమాట, నాకు చాలా నచ్చింది. నేను డౌట్స్ మీ మీరు పెట్టిన కామెంట్స్ అని నేను ఒక పేపర్లో రాసుకొని అవి ఆ డౌట్స్ అనేవి మీకు క్లారిఫై ఇద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే అంత టైం లేదు నాకు, వ్లాగ్స్ తీసే టైమే లేదు. అమ్మ దగ్గర ఉన్నప్పుడు రోజు పన్నెండు షార్ట్స్ పెట్టేదాన్ని, లేదంటే రోజు పదమూడు షార్ట్స్ పెట్టేదాన్ని. అలాంటిది ఒక్క షార్ట్ లేదంటే రెండు షార్ట్లు అప్లోడ్ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. రోజుకి చాలామంది ఏమనుకుంటారు, సిల్వర్ బటన్ అంటే ఇదంతా సిల్వర్ ఏమో అనుకుంటారు. కాదండి, జస్ట్ కోట్, సిల్వర్ కోటెడ్ అనమాట. ఇది ఇది పెద్ద అచీవ్మెంట్ నాకు, నాకు ఒక అవార్డు లాంటిది. Presented to Cherry Darling, presented ప్రెజెంటెడేనా presented to Cherry Darling triple four one for passing one lakh subscribers YouTube. మా పిల్లలు ఎక్కిరిస్తున్నారు. సో చాలామంది మనము ఇవన్నీ వాళ్ళు పంపించినట్టే కార్డ్స్.
ఇటు పైకి పోదాంపా.
ఎందుకు పైకి
మామ కనపడతాం
వద్దు పోండి,
కనపడి.
అంత ఇంగ్లీష్ రాదు నాకు. చిన్ని వద్దు పో చిన్ని. Do you remember your first subscriber, your hundred subscriber, your thousand subscriber అంట. Chance are you do and we know that you will definitely remember your one lakh subscriber. అంటే వీళ్ళ నీకు ఫస్ట్ సబ్స్క్రైబర్ గుర్తు లేకపోయినా, వంద సబ్స్క్రైబర్ గుర్తు లేకపోయినా, వెయ్యో సబ్స్క్రైబర్ గుర్తు లేకపోయినా కూడా నీకు లక్ష సబ్స్క్రైబర్ అనేది ఖచ్చితంగా గుర్తుంటుంది అని వీళ్ళైతే రాసినారబ్బా. ఆల్రెడీ ఆయన అంతా ఇట్లా ఒకటి ప్రింట్ కొట్టింటాడు, జస్ట్ జిరాక్స్ తీసి ఇచ్చింటారు వీళ్ళంతే. సో ఇంకొకటి ఏంటంటే నో పెయిన్ నో గెయిన్ అనే ఒక ఛానల్ నుంచి నాకు ప్రతిరోజు కామెంట్ వస్తుంది. ప్రతిరోజు ప్రతి షార్ట్కి అక్క నాకు సబ్స్క్రైబర్స్ ఏమ్మా
ఎవరి వల్ల డెవలప్ అయింది?
నీకు దండం పెడతాను పో.
నో పెయిన్ నో గెయిన్ అనే ఛానల్ తరఫు నుంచి నాకు ఒక కామెంట్ వస్తుంది. నేను ఎన్ని షార్ట్స్ పెడితే అన్ని షార్ట్స్కి కామెంట్స్ ఒక్కటే కామెంట్, నాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, any trick any trick any trick అని వస్తూనే ఉంటుంది. మీ ఛానల్ పేరే ఉంది నో పెయిన్ నో గెయిన్ అని. ఆ పెయిన్ లేనిదే అది అది రాదనమాట. అదే ఏమంటారు దాన్ని, గెయిన్ అంటారా, మనం సాధించలేము ఏదైనా కానీ పెయిన్ లేనిది. సో వస్తారండి. కాకపోతే ఏంటంటే డెడికేషన్ చాలా ఉండాలి. నేను రోజు పదమూడు వీడియోలు పెడతా, వచ్చిన రోజు ఉరువు పెట్టను కానీ ఒకటో రెండో పెట్టేస్తాను కానీ అసలు వ్యూస్ రాని రోజు అయితే పది పదకొండు వీడియోలు ఖచ్చితంగా పెడతా. అది అమ్మ దగ్గర ఈడుంటే ఖచ్చితంగా ఏడెనిమిది వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను నేను వీడియోకి. ఇంకోటి ఏంటంటే ఈ బటన్ ఈ బటన్ రావడానికి నేనైతే ఫస్ట్లో నాకు ఎవ్వరు సపోర్ట్ లేదనమాట, అస్సలు సపోర్ట్ లేదు. మా ఆయన కూడా వచ్చేవారు కాదు ఫస్ట్లో నా వీడియోస్లోకి, మీరు గమనించినట్లయితే. చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్కి నేను అది ఏమంటారు కామెంట్ పెట్టేదాన్ని, బ్రదర్ మీ చెల్లెల్ని అనుకోండి, మీ పక్కింటి అమ్మాయి అనుకోండి బ్రదర్, మీ సొంత సిస్టర్ అనుకోండి, నాకు ఇట్లా చెప్పండి బ్రదర్, నా ఛానల్ని రికమెండ్ చేయండి బ్రదర్ అని చాలా కామెంట్స్ పెట్టేదాన్ని. ఫేమస్ యూట్యూబర్స్ ఇక్కడిక్కడే లోకల్ వాళ్ళు, అంటే ఎక్కడెక్కడ ఉన్నటోళ్ళు మనల్ని ఎందుకు పట్టించుకుంటారు అంటే, అర్రే వీళ్ళు మన డిస్టిక్కే కదా, వీళ్ళు మన ఊరు పక్కనే కదా, వీళ్ళు వాళ్ళు కదా, వీళ్ళు వీళ్ళు కదా అని అనుకుంటారు అనేసి నేను కామెంట్స్ పెట్టేదాన్ని అనమాట. నాకు అప్పట్లో తెలీదు, మా ఆయన వచ్చేసి అట్లా చెప్పకూడదు, అట్లా అడగకూడదు, నీ నీ అంతకు నీకు రావాలి అనేటోడు అనమాట అని అనుకుని నేను పెట్టేదాన్ని నాకు. కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే చూసుకొని ఏమంటారు రిమూవ్ చేస్తారు. నేను పెట్టిన ఫైవ్ మినిట్స్కి ఆ కామెంట్ బాక్స్లో ఆ మెసేజ్ ఉండదు, రిమూవ్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద యూట్యూబర్స్ కదా. కాకపోతే వాళ్ళకి ఇంకా సిల్వర్ బటన్ రాలేదు వాళ్ళ ఛానల్కి. నేను నేను కామ్ నేను ఫస్ట్లో ట్వంటీ సిక్స్ థర్టీ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కామెంట్ పెట్టేదాన్ని. అప్పుడు వాళ్ళ ఛానల్కి ఈ సిల్వర్ బటన్ ఇప్పటికీ రాలేదు. ఇప్పటికీ వాళ్ళకి నైంటీ సిక్స్ కేనో నైంటీ సెవెన్ కేనో అట్లే ఉన్నాయి సబ్స్క్రైబర్స్. కానీ ఛానల్ పేరు చెప్పను, ఇప్పటికీ వాళ్ళకి సిల్వర్ బటన్ రాలేదు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే మీరు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఈవెన్ నన్ను కూడా మీరు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు మీకు చేతనైంది చేసుకుంటూ వెళ్ళండి. చాలామంది కామెంట్ పెడతారు, కొందరు హలో అక్క, హాయ్ అక్క, అదక్క ఇదక్క అని కామెంట్ పెడతారు. పెట్టినప్పుడు మీరు నచ్చి, మీ కంటెంట్ నచ్చి, మీ సంసారం నచ్చి పెడతారు కొందరు. ఇంకో కొందరు పొగరుగా పెడతారు కదా, వాళ్లకు మీరంటే అసూయ, అసూయ వల్ల కామెంట్ పెడతారు అంతే.
అయ్యో ఈమె ఎదిగిపోతుంది అని ఒక్క అసూయ వల్ల కామెంట్ పెడతారు అంతే. అర్థమైందా మీకు? దాన్ని కూడా మనం బ్యాడ్గా తీసుకోకూడదు. నాకు కూడా వస్తుంది ఒక్కోసారి కోపం, అందుకే నేను ఈ మధ్యన ఏ దానికి రిప్లై ఇవ్వకోకుండా వదిలేసిన. ఈ బ్యాడ్ కామెంట్స్ వల్ల మంచి కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను నేను, అట్లుంటుంది. ఒక్కటే ఎగ్జాంపుల్, నేను ఆ రోజు కామెంట్ పెట్టి అడుగు అడుక్కున్నాను, ఇంకా నేను ఆల్మోస్ట్ అడుక్కున్నాను, నా ఛానల్ని మీ ఛానల్లో ఒకసారి చెప్పండి బ్రదర్ అని అడుక్కున్నాను. కానీ వాళ్ళకి ఇంకా సిల్వర్ బటన్ రాలేదు ఇప్పటికీ, నాకు వచ్చింది. నేను గొప్ప చెప్పట్లేదు ఇక్కడ, నేను నా గొప్ప చెప్పట్లేదు. ఏంటంటే అడిగారు కదా చాలామంది, ఇట్లా చెప్పండి అక్క యూట్యూబ్ గురించి ఏదైనా అనేసి. చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి, ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. నాతో నాతో పాటు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీ ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు యూట్యూబ్లో. మాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది అక్క, ఒక బ్లాగ్ చేయక్క అంటే చేస్తున్నాను నేను. అర్థమైందా? ఇంకా చాలామంది కామెంట్స్ వస్తారు, అక్క ఎడిటింగ్ ఎట్లా చేస్తారక్క, లేకపోతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎట్లా ఇస్తారక్క అంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క యాప్లో ఎడిటింగ్ చేస్తారు కాబట్టి ఎవరికి ఎట్లా వీలైతే అట్లా చేస్తారనమాట. నేను కైన్ మాస్టర్లో చేస్తాను. సో దానికి ఇక్కడ కింద మైక్ బటన్ ఉంటుంది, మైక్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత వీడియో మ్యూట్ చేసి మైక్ బటన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనం ఇచ్చే వాయిస్ అనేది వెళ్ళిపోతుంది, అంతే. ఏం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. కైన్ మాస్టర్ అన్ని యాప్స్ కంటే చాలా అంటే చాలా ఈజీ కైన్ మాస్టర్. అర్థమైందా మీకు? ఓకేనా? ఇంకా ఏముంటాయి బా మీ డౌట్స్? నేను అన్నీ రాసుకుంటే సరిపోయింది, నేనేం రాసుకోలేదు. అదే ఒకటే చెప్తానండి, నేను ఆ రోజు అడుక్కున్నప్పుడు ఎవరికి రాలేదు సిల్వర్ బటన్. ఎప్పటికీ నేను ఇద్దరు ముగ్గురిని ఫాలో అవుతాను, ఫస్ట్ నుంచి ఫాలో అవుతూ వస్తున్నాను, వాళ్ళకు రాలేదు, నాకు వచ్చింది. మీరు మీకు కూడా వస్తుంది. మీరు ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు, అడగాల్సిన పని లేదు, నన్ను కూడా అడగాల్సిన పని లేదు. ఇదొక్కటే చెప్పగలను. ఓకేనా? అర్థమైందా మీకు? ఇంకా ఏమడిగారబ్బా? మీ అర్మాన్ గారిని చూపించండి అక్క, మీ అర్మాన్ గారిని ఒకసారి వీడియో చూపించండి. ఆడు పెద్దోడు అయిపోయినాడు, రేపు మొన్నాడు పెళ్లి చేయాలి వాడికి. ఆడు రాడంట వీడియోస్లోకి. నేనేం రాను పో అని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటాడు వాడు. బలవంతంగా మాట్లాడిపించలేను నేను వానితో. ఆనంతా కానికి నచ్చి ఆడు మాట్లాడుతానంటేనే నేను మాట్లాడిపించగలను. దీంట్లో నేను ఏం చేయలేను, మిమ్మల్ని ఏమీ చేయలేను. వాడు మాట్లాడిన దానికి నేనేం చేయలేను. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామంది మీ హస్బెండ్ సపోర్ట్ ఉండాలి కదా అక్క. మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది, చాలా ఉంది. ఎంత ఉందంటే వ్యూస్ వచ్చిన వ్యూస్ వచ్చిన రోజు తను ఒకటే ఫేస్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది, వ్యూస్ రాని రోజు తను ఒకటే ఫేస్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. నాదే వచ్చిన రోజు వెలిగిపోతుంది, రానప్పుడు ఆరిపోతుంది. అట్లా ఏం లేదు, తను వస్తాయి ఓపిక పట్టు ఓపిక పట్టు ఓపిక పట్టు అంటానే ఉంటాడు, వచ్చేసినాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ చేయండి.
సిల్వర్ బటన్ ఇది ఇక్కడ తగిలి తగిలిస్తే ఎట్లా ఉంటుందో, అంటే ఇక్కడంటే ఇక్కడ కాదు, కొంచెం పైన, కానీ అక్కడ తగిలిస్తే అందరికి కనపడుతుంది కదా బయట, అందుకే ఆలోచిస్తున్నాను. లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం లేదు అసలు, నాకు టైం లేదు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఇంకా ఈ ఈ సర్టిఫికేట్ చదువుదామంటే నాకు అంత ఇంగ్లీష్ రాదండి. ఆ వచ్చినంత వరకు చదివినాను కొంచెం. Your fans may you have found you will searching YouTube. ఏందో నాయన నీ ఇంగ్లీష్ నాకు ఒక ముక్క కూడా అర్థం కాలే. అందుకే మ్యాక్సిమం నేను అవాయిడ్ చేస్తా, అవాయిడ్ చేయను, సారీ సారీ నేర్చుకుంటా. చాలామంది అనుష ఎందుకు అనుష ఇంగ్లీష్లో మాట్లాడతావు, రాదు కదా నీకు, రానప్పుడు తెలుగులోనే మాట్లాడు అనుష అంటారనమాట. నేను ఒక్కటే చెప్తా, నేను నేర్చుకోవడానికే మాట్లాడతాను, నేను ఫ్యాషన్గా ఎచ్చలుగా బిల్డప్గా మాట్లాడలేదు, నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికే మాట్లాడుతున్నాను. ఓకేనా, అర్థమైందా? ఈరోజు మాట్లాడే ఒక ముక్క ఒక ముక్క ఒక ముక్క రేపు ఒక సెంటెన్ అవుతుంది, ఒక వర్డ్ ఒక సెంటెన్ అన్నా ఏదో అవుతుందిలేండి. ఎట్నా ఒకట నా సౌండ్ నేను చేస్తా, ఏదో లేండి బా. నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రతి వీడియోలోనూ చెప్పే విషయం ఏంటంటే, మీ కంటెంట్ నచ్చితే Cherry Darling అని సెర్చ్ చేసి మరీ చూస్తారు. నాదనే కాదు ఎవరిదైనా సెర్చ్ చేసి మరీ చూస్తారు. లేదంటే యూట్యూబ్ అది సర్చింగ్లోకి పంపిస్తుంది, దానికి నచ్చినా కూడా సర్చింగ్లోకి పంపిస్తుంది. ఓకేనా? షార్ట్స్ బాగా పెట్టండి, వీడియోస్ రెండు పెట్టండి మీకు కుదిరితే. మీకు ఇదే లైఫ్ అనుకుంటే పొద్దున ఒక వీడియో పెట్టండి నైన్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఒక వీడియో పెట్టండి, రెండు వీడియోలు పెట్టండి. ఈ రెండు వీడియోలు ఈ రెండు వీడియోలు ఫుల్ వీడియోలు ఉంటాయి కదా, దానిలోనే మీ బ్యాక్ వాయిస్ ఇచ్చి షార్ట్స్ మాదిరి పెట్టండి. అక్క మేము ఫుల్ వీడియోస్ పెట్టడానికి మాకు టైం లేదక్క, మాకు ఫుల్ వీడియోస్ పెట్టడానికే మాకు సరిపోతుంది, మళ్ళీ షార్ట్స్ మేము ఎట్లా క్రియేట్ చేయాలి అని మీరు అనుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే నా చిన్న సజెషన్, ఫుల్ వీడియోస్ మీరు ఆల్రెడీ చేసి ఉంటారు కదా వ్లాగ్, మొబైల్ మీరు ఆల్రెడీ వ్లాగ్ చేసి ఉంటారు కదా, దాన్ని కట్ చేసి ఎంత వ్లాగ్ ఉంటే అంత vlog fifty nine seconds fifty nine seconds అట్లా కట్ చేసి ఇట్లా నైన్ is to sixteen చేసేయండి, షార్ట్ వీడియో లాగా చేసేయండి. దాన్ని చేసేసి దానికి ఇంట్రెస్టెడ్గా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వండి. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే నేను అందరికీ చెప్పాలనుకునింది, పెట్టిన వీడియోకి వెనకల బ్యాక్గ్రౌండ్కి సంబంధం లేకుండా మీ మాటలలో మీ మాటలలోనే వాళ్ళు స్వైప్ చేయకుండా ఇంట్రెస్టింగ్ అనేది కలిగించాలి మీరు. అర్థమైందా మీకు? నేను అట్లే చేసినాను అనుకుంటున్నా. మోస్ట్లీ నాకు అందుకే కామెంట్స్ అట్లనే వచ్చినాయి, నీ వాయిస్కి ఫిదా అయిపోయినాం, నీ వాయిస్కి పడిపోయినాం, నీ వాయిస్ చాలా బాగుంది, ఇవే ఇవే వచ్చినాయి అనమాట కామెంట్స్.
అదే అనమాట. మీ వాయిస్ అనేది బాగా మా ఆ పక్క సబ్స్క్రైబర్స్ని కానీ వ్యూవర్స్ని కానీ స్వైప్ చేయకుండా మాట్లాడేసేయండి. ఫిఫ్టీ నైన్ సెకండ్స్ అసలు గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడేసేయండి. Hi hello welcome back to my channel అనే లోపల వాళ్ళు స్వైప్ చేసేస్తారు. అవకాశం ఇవ్వమాకండి. అవకాశం ఇవ్వకోకుండా క్రియేట్ థింక్ చేసి మీరు అలాని షార్ట్ ఉంచుకొనివ్వండి. I mean short చూడడానికి స్వైప్ చేయకుండా ఇంట్రెస్ట్ కలిగించండి, ఓకేనా? మరి నువ్వు అంటావే అక్క హాయ్ హలో అని. నేను ఈ మధ్యన కొంచెం ఒక రో ఫేమస్ అయినా కదా, కొంచెం అంతా దండికి కాలేదులేండి. నేను హాయ్ హలో అంటాను, అదే అన్ని దానిలో కొనానండి. పన్నెండు వీడియోలకి డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలంటే నేను రెండు వారాలు థైరాయిడ్ టాబ్లెట్లు వేసుకోలేదు కదా, నాకు కూడా గొంతు పట్టేస్తుంది. ఆయనకు చెప్పలేదు, తిడతాడు కాబట్టి. ఎందుకంటే రెండు వారాలు అంటే మాటలు కాదు. అంట హాయ్ హలో ఎలా ఉన్నారండి, గుడ్ మార్నింగ్, ఇంతవరకు మాత్రమే మాట్లాడతాను, మళ్ళీ వేస్తాను అనమాట వెనకాల నా మాటలు, ఓకేనా? అర్థమైందా? ఎవరికైనా చెప్పేది ఒకటే, నేను కూడా ఇప్పటికి కూడా నా ఛానల్లో ముప్పై వ్యూస్ నలభై వ్యూస్ ఉన్న వీడియోస్ కూడా ఉండే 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 ఉన్నాయి కదా. మీరు ఓల్డెస్ట్ వీడియోలలోకి వెళ్ళి చూడండి, అన్నీ ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఎనభై వంద రెండు వందలు అన్నీ ఇవే ఉన్నాయి. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వీడియోల వరకు. ఇవి చూసైనా ఇన్స్పిరేషన్గా మీరు వీడియోస్ చేస్తారనే ఉద్దేశంతో నేను ఇవి తివ్వలేదు, ఓకేనా? అర్థమైందా మీకు? ఇంకేం చెప్పాలబ్బా మీకు, మీకు ఇంక ఎలా మోటివేట్ చేయాలి నేను? కమాన్ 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 అని వాళ్ళ పక్కన నిలబడి. సో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటాను. అర్థమైందా నేను చెప్పింది? మీకు full full videos short videos తీసే ఓపిక లేకపోతే ఫుల్ వీడియోస్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి మీరు క్రియేటివిటీగా షార్ట్స్ అయినా చేయొచ్చు లక్షణంగా హ్యాపీగా, ఓకేనా? కాకపోతే మేము షార్ట్స్ తీసుకుంటాం అక్క అంటే షార్ట్స్ వీడియోస్ కెమెరా మూవింగ్ అనేది బాగుండాలి, తెలుసా మీకు? అర్థమవుతుందా? ఎట్లా చెప్పాలి నేను, నాకే నాకే రాదే, నాకే పిల్ల తీస్తుంది, ఎట్లా చెప్పాలి నీకు అంటే. నేను గమనించింది ఏంటంటే, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నేను షూట్ చేసుకుంటా కదా, దానికి హైలో వచ్చినాయి వ్యూస్. అంటే నేను కెమెరా పట్టే విధానం, నేను షూట్ చేసే విధానం, పిల్ల షూట్ చేసే విధానానికి చాలా తేడా ఉంది. అంటే పర్టికులర్గా ఇదేని నేను మీకు చెప్పలేకపోవచ్చు, కానీ మనం మనం చేసే షూట్ను బట్టి కూడా మనకి వ్యూస్ వస్తాయి. మనం మనం చూపించే పిక్చర్ని బట్టి కూడా మనకి వ్యూస్ వస్తాయి. మా పాప అట్లా కాదు కదా, ఏదో తీస్తుంది. నేను ఎట్లా పోతుంటే అట్లా వెనకమ్మడి రాదు, ఇట్లా పెట్టుకోమంటే ఇట్లనే పెడుతుంది, ఇంకా అట్ట తిరగదు ఇట్ట తిరగదు. నాకు ఎందుకులేండి తలకాయ నొప్పి తలుచుకుంటే. మీరు తీసే విధానంలో కూడా బాగుండాలి, అప్పుడు మనకి మంచిగా వ్యూస్ వస్తాయి, సరేనా? బ్లర్ అని వద్దండి, బాగా లైటింగ్ పెట్టుకోండి. నన్ను ఇప్పటికి కూడా చాలామంది అక్క క్లారిటీ లేదు వీడియో, క్లారిటీ లేదు అక్క వీడియో అంటారు. క్లారిటీగా మంచిగా ఆ బ్యాక్ సైడ్ కెమెరాస్ అందుకు క్లీన్ చేసుకొని తీయండి. క్లారిటీ లేదక్క వీడియోస్ అన్న ప్రతిసారి నేను కెమెరాస్ క్లీన్ చేసుకొని వీడియోస్ తీస్తాను. మనం ప్రజెంట్ చేసే విధానం కూడా మన సక్సెస్లో ఒక భాగం. అర్థమవుతుందా మీకు? నువ్వు మంచిగా ప్ర ప్రజెంట్ చేస్తే అది మంచి వ్యూస్ వెళ్తుంది. ఓకేనా? డైలీ రొటీన్ అక్క మేము ఏం చేయాలో, మాకేం కంటెంట్ ఏం కంటెంట్ లేని లేని వాళ్ళకి డైలీ రొటీన్ వ్లాగ్స్ పెట్టేసేయండి. వ్లాగ్స్ మీద కొన్ని లక్షల ఛానళ్ళు ఉన్నాయి, అందులో మీదొకటి. అర్థమైందా? కానీ ఓపికగా ఓర్పు పట్టండి, వస్తాయి, అన్నీ వస్తాయి. ఫేమ్ ఫేమ్ వస్తుంది, ఇంటర్వ్యూకి పిలుస్తారు, మనీ వస్తుంది, ఇంకా నలుగురు గుర్తుపడతారు, వేరే వేరే ఊర్ల వాళ్ళు గుర్తుపడతారు. నువ్వు బయటికి వెళ్తే నువ్వు Cherry Darling ఛానల్ కదా, నువ్వు ఆ ఛానల్ కదా, నువ్వు ఈ ఛానల్ కదా, ఇవన్నీ వస్తాయి. మొన్న నేను సినిమాకి వెళ్ళాను, అక్కడ నాకు కామెంట్ చేశారు వాళ్ళు, ఎవరు ఎవరు చూసారేమో తెలియదు, మీరు మొన్న పలాని ఊర్లో పలాని థియేటర్కు సినిమాకి వచ్చారు కదా. ఇదంతా మనకు హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇవన్నీ ఇవన్నీ మనకు హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇవన్నీ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఓర్పు ప ఓర్పు పట్టండి, ఓర్పు పడితే అన్నీ వస్తాయి. సరేనా? ఓర్పుగా వీడియోస్ చేయండి. మీకు వీలుంటే రెండు షార్ట్లు పెట్టండి, రెండు ఫుల్ వీడియోలు పెట్టండి. షార్ట్లు పెట్టలేమంటే ఫుల్ వీడియోస్లోనే షార్ట్ వీడియోస్ తీయండి, తీసి కొంచెం క్రియేటివిటీగా ప్రజెంట్ చేయండి, వచ్చేస్తుంది. ఇంకా ఇంతకాడికి ఏ యూట్యూబర్ చెప్పదని అనుకుంటున్నాను. ఇంకా సీక్రెట్లన్నీ చెప్పేసినాను నేను, ఇంకా ఏం లేదు. సో ఇదనమాట. వామ్మో ట్వంటీ మినిట్స్ అవుతా ఉంది. సో మీకు పర్టికులర్గా అన్ని వీడియోలకి నేను కామెంట్ పెట్టట్లే, అన్ని వీడియోలకి మీకు నేను కామెంట్ పెట్టలేదు, కానీ పర్టికులర్గా ఈ వీడియోకి, ఇప్పుడు పెట్టిన వీడియోకి మాత్రం నేను మీకు పక్కా కామెంట్ పెడతాను. I mean reply ఇస్తాను, కామెంట్ కాదు రిప్లై ఇస్తాను పక్కా. మీరు పెట్టిన ప్రతి
మమ్మీ, నువ్వు గుడ్డి మమ్మీ.
గుడ్డి ఇయ్యాలా? ఏడుంది? అవి పచ్చిదిరా,
ఏ మమ్మీ?
పచ్చిది ఏం చేసుకుంటావురా?
తీసుకుంటా, తింటా.
పచ్చిది ఎవరు తింటారా?
నువ్వు తింటా.
పర్టికులర్గా ఈ వీడియోలో వచ్చిన కామెంట్స్కి అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్, నేను ఏమైనా మర్చిపోయానా అది కూడా చెప్పండి. మళ్ళీ చిన్న చిన్న షార్ట్ వీడియోస్లో చెప్తా వస్తాను నేను, ఓకేనా? సో ఇది వీడియో ఈరోజు. బాయ్. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి ఈరోజు సిల్వర్ బటన్ రాలేదు, నాకు సిల్వర్ బటన్ వచ్చిందని నేను గొప్ప చెప్పట్లేదు. మీరు చేయండి, మీరు నన్ను అడగాల్సిన అవసరం లే. మీరు నాకంటే హైలోకి వెళ్ళిపోతారు ఏమో చెప్పలేం. నేనే మిమ్ మిమ్మల్ని నాకు ఇప్పుడు వ్యూస్ రావట్లేదు ఏం చేయాలి అని అడిగే రోజు వస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఎవ్వరి సొత్తు కాదు. ఈరోజు నన్ను సపోర్ట్ చేస్తుంది, రేపు నిన్ను సపోర్ట్ చేస్తుంది, ఓకేనా? All the best, all the best. అదే అదే నీకు ఇంగ్లీష్ రానప్పుడు ఎందుకు అంత over action? All the best for your bright future, ఓకేనా? Bye bye bye.